ఒక చిన్న గ్రామంలో ఒక తెలివైన వ్యాపారి ఉండేవాడు. అతను తక్కువ ధరలకు వస్తువులను కొని వాటిని ఇతర గ్రామాలలో ఎక్కువ ధరకు విక్రయించడం ద్వారా లాభాలను సంపాదించేవాడు. ఒకరోజు అతను కొబ్బరి బొండాలను అమ్మాలని నిర్ణయించుకున్నాడు. తక్కువ ధరకు కొబ్బరి బొండాలు ఎక్కడ దొరుకుతాయో తెలుసుకుని ఒక గ్రామానికి వెళ్ళాడు. కొబ్బరి బొండాలను ఎడ్లబండిలో నింపుకుని వాటిని అమ్మడానికి ప్రక్కనే ఉన్న గ్రామానికి బయలుదేరాడు. అయితే ఆ గ్రామానికి వెళ్లడం అతనికి మొదటిసారి, దారి కూడా సరిగ్గా తెలియదు. దారి మధ్యలో మేకలు కాస్తున్న ఒక కాపరిని గ్రామానికి ఎలా వెళ్లాలో అడిగాడు. ఆ కాపరి నెమ్మదిగా వెళితే గంట పడుతుంది, వేగంగా వెళితే రెండు గంటలు పడుతుంది, నిదానమే ప్రధానం అని చెప్పాడు. వ్యాపారి ఆ కాపరి మాటలను అర్థం చేసుకోలేక అతన్ని తింగరోడు అనుకున్నాడు. త్వరగా గ్రామానికి చేరుకోవాలని ఎడ్లబండి వేగాన్ని పెంచాడు. అయితే దారిలో ఒక పెద్ద గుంత ఉంది. వేగంగా వెళ్లడం వల్ల అతను ఆ గుంతను గమనించకుండా వెళ్లిపోయాడు. బండి గుంతలో పడటంతో కొబ్బరి బొండాలన్నీ చెల్లాచెదురుగా రోడ్డుమీద పడిపోయాయి. వాటిని ఒక్కొక్కటిగా ఏరుకుని మళ్లీ బండిలో వేసుకునేసరికి ఆ కాపరి చెప్పినట్లే రెండు గంటలు పట్టింది. అప్పుడు వ్యాపారికి నిదానమే ప్రధానం అనే సామెత యొక్క అర్థం తెలిసింది. కథ యొక్క నీతి: మనలో చాలామంది జీవితంలో త్వరగా విజయం సాధించాలని తొందరపడి తప్పుదారిలో వెళ్లడానికి ప్రయత్నిస్తారు. అలా చేయడం వల్ల వారు అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అందుకే నిదానంగా ఉంటూ సరైన నిర్ణయాలు తీసుకుంటూ జీవితంలో ముందుకు సాగితే విజయం ఎప్పుడైనా మన సొంతమవుతుంది. ఏదైనా పనిచేసేటప్పుడు తొందరపాటు పనికిరాదు. ఓర్పుతో ఆలోచించి పనిచేయాలి. ఈ కథ నిదానమే ప్రధానం అనే సామెత యొక్క ప్రాముఖ్యతను స్పష్టంగా వివరిస్తుంది.